పిల్లలతో Daily మాట్లాడే మాటలు 30 days ఛాలెంజ్గా తీసుకుని Day 1లో కొన్ని పదాలు నేర్చుకుందాం. రేపు సెలవు. Tomorrow is a holiday. రేపు సెలవు. Tomorrow is a holiday. గోడపై రాయకు. Don't write on the wall. గోడపై రాయకు. Don't write on the wall. మొత్తం తినకు. Don't eat it up. మొత్తం తినకు. Don't eat it up. మొత్తం తాగకు. Don't drink it up. మొత్తం తాగకు. Don't drink it up. విషయం ఏమిటి? What is the matter? విషయం ఏమిటి? What is the matter? ఇది ఎవరు చేయగలరు? Who can do it? ఇది ఎవరు చేయగలరు? Who can do it? నీ హద్దుల్లో ఉండు. Be in your limits. నీ హద్దుల్లో ఉండు. Be in your limits. మీకు తెలియదా? Don't you know? మీకు తెలియదా? Don't you know? నువ్వు చూడలేదా? Have not you seen? నువ్వు చూడలేదా? Have not you seen? మీరు మాట్లాడలేరా? Can't you speak? మీరు మాట్లాడలేరా? Can't you speak? నేను ఎప్పుడూ అక్కడికి వెళ్ళను. I never go there. నేను ఎప్పుడూ అక్కడికి వెళ్ళను. I never go there. నువ్వు వెళ్ళవా? Won't you go? నువ్వు వెళ్ళవా? Won't you go? నీకేమి కావాలో చెప్పు. Tell me what do you want. నీకేమి కావాలో చెప్పు. Tell me what do you want. ఎప్పటి వరకు? Until when? ఎప్పటి వరకు? Until when? ఎప్పటి నుండి? Since when? ఎప్పటి నుండి? Since when? ఎక్కడికి వెళ్ళాలో చెప్పు. Tell me where to go. ఎక్కడికి వెళ్ళాలో చెప్పు. Tell me where to go. నేను ఎప్పుడూ మర్చిపోను. I will never forget. నేను ఎప్పుడూ మర్చిపోను. I will never forget. నీకు చెప్పడం మర్చిపోయాను. I forgot to tell you. నీకు చెప్పడం మర్చిపోయా. I forgot to tell you. కాస్త టీ పెట్టు. Make some tea. కాస్త టీ పెట్టు. Make some tea.